వెంటాడుతుంది, నిన్ను సర్వనాశనం. మీ అయ్య కంటే నువ్వు నీచాతి నీచమైన నీచాతి నీచమైన చావు చేస్తావు. ఇది మా కళ్ళతో మేము చూస్తున్నాం. ఇది ఏడు కొండల జోలికి ఎవడు పోయినా వాడు బ్రతికి బట్టగట్టలేదు. మీ అయ్యనే దానికి ఎగ్జాంపుల్. ఇప్పుడు నువ్వు హిందులారా ఇప్పటికైనా మారండి. ఇది ఒక్క తిరుమల తిరుపతికే దేవస్థానంలో జరిగిందా? శ్రీశైలంలో జరగలేదా? ఎన్నో టెంపుల్స్ ఉన్నాయి మనకు ఆంధ్రప్రదేశ్లో, ప్రముఖ టెంపుల్స్. మరి ఆ దేవాలయాలు ఏం జరిగింది? ఇమ్మీడియట్గా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఇమ్మీడియట్గా మీరు యాక్షన్ తీసుకోండి. మీకు యావత్ హిందూ సమాజం సపోర్ట్ మీకు ఉంటుంది, మీకు మీ ప్రభుత్వానికి. ఇలాంటి దరిద్రుల్ని ఇమ్మీడియట్గా చేసిన తప్పును, పొరపాటును ఇమ్మీడియట్గా బయట తీసుకొచ్చి వీళ్ళని అరెస్ట్ చేసి, వీళ్ళని అరెస్ట్ కాదు, ఈ నా కొడుకుల్ని చంపేయాలంతే. ఇలాంటి గజ్జి కుక్కల్ని సమాజంలో ఉంచొద్దు. ఇలాంటి గజ్జి కుక్కల్ని చంపేయాల్సింది అంతే. Thank you. జై శ్రీరామ్.